కారణాంకాలు నిర్వచనం. ఏదైనా ఒక సంఖ్యను ఏ సంఖ్యలైతే నిశ్శేషంగా భాగిస్తాయో ఆ సంఖ్యలను కారణాంకాలు అంటాం. ఉదాహరణలు చూద్దాం. ఒకటికి గల కారణాంకాలు ఏవి? ఒకటి వరకు నుండి మనకు ఒకటే ఉంది కాబట్టి ఒకటిని ఒకటిచే భాగిద్దాం. భాగించినట్లయితే ఒక్క ఒకట్లు ఒకటి తీసేద్దాం, శేషం సున్నా వచ్చింది కాబట్టి ఒకటి ఒకటికి కారణాంకం అవుతుంది. రెండుకు గల కారణాంకాలు ఏవి? రెండు వరకు గల సంఖ్యలు చూసినట్లయితే ఒకటి కామ రెండు, ఈ ఒకటి రెండు చే ఒక రెండును భాగిద్దాం. మొదట ఒకటి చే రెండుని భాగిద్దాం. ఒక్క రెండు రెండు ఏమవుతుంది? శేషం సున్నా వచ్చింది. శేషం సున్నా వచ్చింది, నిశేషంగా భాగించబడ్డది కాబట్టి ఒకటి రెండుకి కారణాంకం. అదేవిధంగా రెండు చే భాగిద్దాం. రెండు ఒకట్లు రెండు తీసేసినట్లయితే శేషం సున్నా వస్తుంది. కాబట్టి శేషం నిశే శేషం సున్నా వచ్చింది అంటే నిశేషంగా భాగించబడింది కాబట్టి రెండు అనేది రెండుకు కారణాంకం. మూడుకు గల కారణాంకాలు ఏవి? మూడు వరకున్న సంఖ్యలు చూసినట్లయితే ఒకటి రెండు మూడు, వీటిచే మనం మూడుని భాగాహారం చేద్దాం. మూడు ఒక ఒక మూడు మూడు, శేషం సున్నా వచ్చింది. అదేవిధంగా రెండుతోటి భాగాహారం చేద్దాం. రెండు ఒకట్లు రెండు, ఇక్కడ శేషం అనేది ఒకటి వచ్చింది, నిశ్శేషంగా భాగించబడలేదు కాబట్టి రెండు కారణాంకం కాదు, రెండు అనేది కారణాంకం కాదు, ఒకటి మాత్రమే కారణాంకం. మూడు చే మూడును భాగించుదాం.
మూడు ఒకట్లు మూడు, శేషం సున్నా వచ్చింది కాబట్టి మూడు కారణాంకము. శే భాగించబడినప్పుడు భాగించినప్పుడు మన శేషం సున్నా వస్తుందో అది కారణాంకం అవుతుంది. శేషం సున్నా రానట్లయితే అది కారణాంకం కాదని చెప్పాలి. నాలుగు గల కారణాంకాలు ఏవి? నాలుగు వరకు గల నాలుగు వరకు గల సంఖ్యలు చూసినట్లయితే ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఈ ఒకటి, రెండు, మూడు, నాలుగు వచ్చే నాలుగుని భాగించాలి. ఒకటి మనం నాలుగుని భాగించాం. భాగించినట్లయితే ఒక నాలుగు, నాలుగు, శేషం సున్నా కాబట్టి ఒకటి కారణాంకం. రెండు చే భాగించాం నాలుగుని, రెండు రెండుల నాలుగు, శేషం సున్నా వచ్చింది. నాలుగుని మూడు చే భాగించుదాం. మూడు మూడు ఒకట్లు మూడు, శేషం ఒకటి, శేషం ఒకటి కాబట్టి మూడు కారణాంకం కాదు. నాలుగుని నాలుగు చే భాగించుదాం. నాలుగు ఒకట్లు నాలుగు, శేషం సున్నా వచ్చింది. మూడు కారణాంకం కాదు, నాలుగు కారణాంకం, రెండు కారణాంకం. ఆరుకి గల కారణాంకాలు ఏవి? మన ఇది వరకు భాగాహారం ప్రతి సంఖ్యచే భాగాహారం చేసి మనం కారణాంకాలు చెప్పడం జరిగింది. ఆ విధంగా కాకుండా ఎక్కాలు చూ చూస్తూ ఎక్కాలను బట్టి మనం ఏ విధంగా కారణాంకాలు చెప్పడం చూద్దాం. అంటే ఆరు వరకు గల కారణాంకాలు, ఆరుకి గల కారణాంకాలు అంటే ఆరు వరకు ఉన్న సంఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటి ఎక్కాలని మనం పరిశీలించినట్లయితే ఇక్కడ ఈ వరుసలో, ఈ చివరి వరుసలో ఆరు ఉందా లేదా చూడాలి. ఇక్కడ ఆరు ఉంది కాబట్టి ఆరుకి ఒకటి కారణాంకం అవుతుంది.
రెండు ఎక్కం చూద్దాం. ఈ చివరి వరుసలో చివరి వరుసలో ఆరు వచ్చింది, ఆరు ఉంది కాబట్టి ఆరుకి రెండు కారణాంకం అవుతుంది. మూడెక్కం చూద్దాం. మూడెక్కంలో కూడా ఆరు ఉంది, ఆరు ఉంది కాబట్టి మూడు కూడా కారణాంకం అవుతుంది. నాలుగు ఎక్కం చూద్దాం. సున్నా నాలుగు ఎనిమిది, ఆరు రాలేదు, ఆరు లేదు కాబట్టి ఈ నాలుగు అనేది కారణాంకం కాదు. ఐదు ఎక్కం ఈ చివరి వరుసలో చూసినట్టయితే సున్నా ఐదు పది, ఇందులో ఆరు రాలే కాబట్టి ఐదు కూడా ఆరుకి కారణాంకం కాదు. ఆరు ఎక్కం చూసినట్లయితే సున్నా ఆరు, ఇక్కడ ఆరు వచ్చింది, ఆరు వచ్చింది కాబట్టి ఆరుకి ఆరు కారణాంకం అవుతుంది. వీటన్నింటిని మనం పరిశీలించినట్లయితే ప్రతి సంఖ్యకి ఒకటి అనేది కారణాంకం అవుతుందని తెలుస్తుంది. అదేవిధంగా ప్రతి సంఖ్య అదే సంఖ్యకి కారణాంకం అవుతుంది.